పాతగుడ్డల మార్కెట్లోని చిరు వ్యాపారులందరికీ మంత్రి నారాయణ అండగా ఉంటారని, ఎవరూ ఆందోళన చెందవద్దని నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ తెలిపారు. నెల్లూరు నగరం సంతపేట పాతగుడ్డల మార్కెట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన అగ్ని ప్రమాదాన్ని సంతపేట సీఐ దశరథ రామారావు, కార్పొరేటర్ సందర్శించారు. బాధితులతో మాట్లాడి ఎంత నష్టం జరిగిందని అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన వివరాలను పోలీసులు సేకరించారు. అనంతరం కార్పొరేటర్ రామకృష్ణ, సీఐ దశరథ రామారావు మీడియాతో మాట్లాడారు. పాత దుస్తులు అమ్ముకునే వారి షాపుల్లో అగ్ని ప్రమాదం జరగడం బాధాకరమన్నారు. మంత్రి నారాయణతో మాట్లాడి బాధితులందరికీ న్యాయం జరిగేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, సీపీఎం నాయకులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. సంతపేట మార్కెట్లో ఇక్కడ మున్సిపాలిటీ మార్కెట్ ఉంది. ఇక్కడ అందరూ కూడా ఈ సెకండ్ హ్యాండ్ క్లాత్స్ అన్నీ కొనుక్కొని వచ్చి ఆ షాపులో పెట్టి అమ్ముకుంటూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈరోజు ఒకటో నెంబరు, రెండో నెంబరు, మూడో నెంబరు, అదేవిధంగా ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది షాపుల్లో ఈ యొక్క ఫైర్ అవటం జరిగింది. ఇమ్మీడియట్లీగా సమాచారం తెలిసిన వెంటనే ఫైర్ ఇంజిన్ వాళ్ళనే, అదేవిధంగా మా యొక్క లా అండ్ ఆర్డర్ పోలీసు, మా ఎస్ఐ అండ్ స్టాఫ్ మేము ఇక్కడికి వచ్చి రావటం జరిగింది. ఇమ్మీడియట్లీగా ఆ యొక్క ఫ్లేమ్ని, ఆ యొక్క మంటల్ని ఇతర షాపులకి ఎక్స్టెండ్ కాకుండా ఇమ్మీడియట్లీగా దాన్ని కంట్రోల్ చేసి వాటన్నిటిని కూడా తడపడం కూడా జరిగింది. ఆల్రెడీ మున్సిపాలిటీ కమిషనర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు అందరూ కూడా వచ్చి ఇప్పుడు పరిశీలించారు. ఆల్రెడీ దానికి నా సంఘటన గురించి ఏం జరిగిందనేది కూలంకుషంగా దర్యాప్తు చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ సంతపేట సెంటర్లో ఉన్నటువంటి పాత గుడ్డల వ్యాపారం చేసుకునే పేదలకు సంబంధించి కొన్ని వందల షాపులు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇక్కడ నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, నలభై ఏడు, ముఖ్యంగా నలభై ఏడవ డివిజన్లో నివసించే కటిక పేదరికం అనిపించే పేదలు ఉన్నారు. వారు ఉదయం లేచి పాత గుడ్డల వ్యాపారం చేసుకుంటూ వాటికి తగిన స్టీల్ సామాన్ వ్యాపారం చేసుకుంటూ నివసించే పేదలు ఉన్నారు. ఆ ఈ షాపులన్నీ కూడా అగ్ని ప్రమాదం సంభవించి షాపులు దరిదాపు ముక్కాలు భాగం షాపులన్నీ కాలిపోయి అక్కడున్న పాత సామాన్లు అయితే ఏమి వీళ్ళందరికీ సంబంధించిన గుడ్డలన్నీ అది అన్నీ కాలిపోయినాయి. వాళ్ళు ఈరోజు వారి జీవితం రోడ్డున పడడం జరిగింది. వారందరికీ కూడా రేపు నారాయణ సారు వచ్చిన తర్వాత ఈ జరిగిన ప్రమాదాన్ని వివరించి ఏ విధంగా నష్టపోయారో మొత్తం చూసి ఎస్టిమేషన్ వేసి చేయడం జరుగుతుంది. నారాయణ సార్కి స్వయాన చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి త్రీ టౌన్లో ఉన్నటువంటి మన సిఐ గారు, వారి డిపార్ట్మెంటు ఫైర్ స్టేషన్ దగ్గరగా ఉండబట్టి అగ్ని ప్రమాదం పెద్ద స్థాయిలో ముప్పు లేకుండా మన ఫైర్ డిపార్ట్మెంట్ వారు కూడా బాగా సహకరించేశారు. అలాగే three town C I Dasaratha Ramayya sir కూడా ప్రమాదాన్ని తగ్గించే విధంగా ఆయన కృషి చేసి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. ఒక్కొక్క షాప్ వాళ్ళు చెప్పే విధానం చూస్తుంటే లక్ష రూపాయల పైన నష్టపోయి ఉన్నారు. ఈ లక్ష రూపాయలు వాళ్ళందరికీ వచ్చే విధంగా చేస్తాము. మీరు కానీ డిపార్ట్మెంట్ కానీ అందరూ సహాయం చేసి పేదలైన వారందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ చందన షాపింగ్ మాల్లో సెప్టెంబర్ పదమూడవ తేదీ నుండి ప్రారంభం దసరా దీపావళి సంబరాలు. అంబరాన్నంటే ఆఫర్లు, ఆనందాన్ని నింపే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. ఒకే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. కూపన్ ఒకటి, పండుగలు రెండు, అవకాశాలు మూడు. నలభై రోజులు ఎనిమిది వందల ఇరవై ఒక్క బహుమతులు. డైలీ డ్రాలో dinner set, mixie, grinder, rice cooker, wet grinder మరియు తవ్వా, pan, kadai three piece set. Weekly డ్రాలో Hero H F Deluxe bike. October ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ను గెలుచుకోండి. పండుగల స్పెషల్ మంగళగిరి ప్రింట్ సారీ నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా మరెన్నో పండుగల స్పెషల్ కలెక్షన్స్ పై మీరు కని విని ఎరుగని ఆఫర్స్ తో స్వాగతం పలుకుతోంది మీ చందన షాపింగ్ మాల్, సూళ్లూరుపేట, ఆదోని, అనంతపురం మరియు మదనపల్లె.